V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
చూస్తున్నారుగా, ఈ వినాయక స్వామి వారు వచ్చే భక్తులను చూస్తూ ఆశీర్వదిస్తున్నారు. చాలా వినూత్నమైనటువంటి కాన్సెప్ట్ ఇది. Uttam Youth Association 1992 నుంచి కూడా కంటిన్యూస్లీ విశాఖలోని విశాలాక్షి నగర్లో వినాయక చవితి ఉత్సవాలు చేస్తోంది. ప్రతి ఏటా కూడా భక్తుల ఎక్స్పెక్టేషన్స్ కూడా మారుతూ ఉన్నాయి. నేపథ్యంలోనే కొత్త కొత్త థీమ్స్తో భక్తులను ఆకట్టుకునే విధంగా నిర్వాహకులు ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ Uttam Youth Association ఈ ఏడాది ఏర్పాటు చేసినటువంటి వినాయక విగ్రహం చాలా స్పెషల్ అట్రాక్షన్ అండ్ చాలా ప్రత్యేకమైనదని చెప్పాలి. ఎందుకంటే మనసు నిండా ఏదో బాధతో స్వామి మమ్మల్ని కరుణించు, మాకు మీ ఆశీర్వాదాలు ఇవ్వండి అని వచ్చే భక్తులకు అప్పటి వరకు కళ్ళు మూస్తూ తెరుస్తూ ఉన్నటువంటి ఈ స్వామివారిని ఒక్కసారిగా చూసే వాళ్ళు ఎవరైనా కూడా మనసు పులకరించిపోతుందని చెప్పాలి. ఒకవైపు ఆ కాన్సెప్ట్ అలా ఉంచితే విగ్రహం రూపం కూడా చాలా అత్యద్భుతంగా ఉంది. ఎందుకంటే ఒక భక్తి భావంతో చేసే ఉత్సవాలు ఎలా ఉండాలి అని చెప్పడానికి కూడా ముందుగా ఇక్కడ ప్రతిష్ఠించేటటువంటి మండపాల్లో ప్రతిష్ఠించేటటువంటి విగ్రహాల రూపు కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీరు చూస్తే రండి మీకోసమే నేనున్నాను అంటూ స్వామివారు ఎదురు చూస్తున్నట్టుగా వచ్చి కళ్ళు మూసుకొని రెండు చేతులతో స్వామివారికి నమస్కరిస్తున్న సమయంలో ఒక్కసారిగా ఆ వినాయకుడు మన వైపు చూస్తే ఎలా ఉంటుందో చెప్పడానికి కూడా చాలా అత్యద్భుతంగా ఉన్నటువంటి విగ్రహంగా చెప్పొచ్చు దీన్ని. సో Uttam Youth Association ఈ ఏడాది ఈ కాన్సెప్ట్తో పెట్టడం వల్ల కళ్ళు తెరిచి చూస్తున్న వినాయకుడి విగ్రహం ఏర్పాటు చేశారంట అంటూ ఇప్పుడు వైజాగ్లోనే చాలా టాక్ నడుస్తోంది ఈ విగ్రహం గురించి ప్రత్యేకంగా. సో ఆర్గనైజర్స్తో కూడా ఒక్కసారి మాట్లాడదాం. ఎప్పటి నుంచి మీరు ఈ థీమ్ తీసుకుంటున్నారు? అంటే ఎవ్రీ ఇయర్ కూడా భక్తుల ఎక్స్పెక్టేషన్స్ కూడా పెరుగుతున్నాయి. ఈసారి మన ఊర్లో ఎలాంటి విగ్రహం పెడతారో వీళ్ళు అని ఆలోచన ముందుగానే భక్తుల్లో కనిపెడతా ఉంది. సో మీరు ఈ కాన్సెప్ట్ ఎందుకు తీసుకున్నారు?
మేము ప్రతి సంవత్సరం ఇలాగే గ్రాండ్గా వినాయకుడు బాగా నిండుగా కనిపించడం కోసం మేము దగ్గరుండి కస్టమైజ్ చేయించుకుంటున్నామండి ప్రతి సంవత్సరం. ఇది 1992 నుంచి మా పెద్దవాళ్ళ దగ్గర నుంచి అలాగా ఫాలో అవుతూ వస్తున్నామండి మేము. వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు మా చేతిలోకి ఎలా హ్యాండ్ ఓవర్ వచ్చింది, మా దగ్గర నుంచి ఇంకా నెక్స్ట్ జనరేషన్కి వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం.
100% చెప్పాలంటే వినాయక చవితి ఉత్సవాలు చాలా ప్రత్యేకం. మరీ ముఖ్యంగా చిన్న పిల్లలకి చాలా ఇష్టమైన పండుగ. సో స్కూల్కి కాలేజీలకి వెళ్ళిపోతున్నప్పుడు అలా వినాయకుడిని ఒకసారి చూసి వెళ్ళిపోవాలి, అంటే దర్శనం చేసుకుని వెళ్ళిపోవాలి. నిమజ్జనం అప్పుడు కూడా చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. అంటే ఇన్ని రోజుల పాటు మీరు ఉత్సవాలు చేస్తున్న ప్రతిరోజు స్వామివారిని చూడడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక కాన్సెప్ట్, ఏదో ఒక మెసేజ్ ఇవ్వాలి, ఒక భరోసానివ్వాలి అనే దానికే ఈ వినాయక ఉత్సవాలు. సో ఈ థీమ్ ఎందుకు తీసుకున్నారు? స్వామివారు వచ్చే భక్తుల్ని కళ్ళు తెరిచి చూడటం అనేది చాలా అత్యద్భుతంగా ఉంది. ఎందుకు ఈ థీమ్ తీసుకున్నారు?
అంటే లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం ఇంకా బెటర్ చేయాలి అని మేము ఒక కాన్సెప్ట్ ఆలోచించి, అంటే డిఫరెంట్గా కనిపించాలని దేవుడు అనుకుని మేము ఒకసారి ఏదో ఒకటి వెరైటీగా పెట్టాలని, కళ్ళు బ్లింక్ అయ్యేది పెడదామని చెప్పి, అంటే వచ్చే భక్తులు కూడా అట్రాక్షన్గా ఉంటుంది, అంటే ఒకరి నుంచి ఇంకొక 10 మంది చెప్పుకునేలాగా ఉంటుంది అని చెప్పి మేము థింక్ చేసి ఇలాగా మొత్తం మా కమిటీ అందరూ డిసైడ్ అయ్యి మేము దగ్గర నుంచి చేయించుకున్నాము.
సో ఒక్కసారి ఇక్కడికి వస్తున్నటువంటి వారి ఎమోషన్స్ ఎట్లా ఉన్నాయి అలా స్వామివారు చూసినప్పుడు?
చాలా బాగా పాజిటివ్ టాక్ వచ్చింది. మేము ప్రతి సంవత్సరం ఇలాగే ఉంటుంది మాకు. అసలు వాళ్ళు ఇచ్చే సపోర్ట్ బట్టి మేము ఇంకా ముందుకు ఇంకా వెళ్తున్నాం. ప్రతిరోజు అంటే ఇప్పుడు షెడ్యూల్ అని ఉంటుంది, ప్రతిరోజు కార్యక్రమం ఉంటుంది. సత్యసాయి భజన అని, కుంకుమ పూజ అని, గణపతి హోమం అని అవన్నీ ఉంటాయి మ్యామ్. అది ఒక సిస్టమేటిక్గా మేము పెట్టుకున్నాం.
సో ఈ 11 రోజులు మీరు చేయాలి అనుకుంటున్నారు. 11 రోజుల పాటు ఏదో ఒక కార్యక్రమాలతో వచ్చే భక్తులకు స్వామి దర్శనంతో పాటు కల్చరల్ యాక్టివిటీస్ అన్ని కూడా ప్లాన్ చేసుకున్నారు.
అన్నీ ఉన్నాయి మేడం, ప్లాన్ చేసుకున్నాం.
ఒకటి చెప్పండి, మీరే దీనికి చెప్పడానికి అర్హులు. సో 1992 నుంచి అంటే మీ జనరేషన్స్ నుంచి అలా కంటిన్యూ అవుతోంది. సో ఇది ఒక వారసత్వంగా తీసుకున్నాం మేము, ఏదో ఆకతాయితనంగా కాకుండా వారసత్వంగా తీసుకున్నాం కాబట్టి మా మీద ఇంకా బాధ్యత ఉంది, మా నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఈ ఉత్సవాలు కంటిన్యూ చేయాలి అనే కాన్సెప్ట్. అప్పుడు మీరు ఈసారి ఏర్పాటు చేసే విగ్రహం ఇలా ఉండాలి, చాలా జాగ్రత్తగా చేయాలి, వచ్చే భక్తులందరూ మెచ్చుకోవాలి అనే ఆలోచన మీకు వచ్చినప్పుడు ఏమనిపిస్తుంది? ఆ రెస్పాన్సిబిలిటీని ఎలా తీసుకుంటున్నారు ఆర్గనైజర్స్గా?
మేడం. ఇప్పుడు చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వరకు మా కాన్సెప్ట్ ఏంటంటే దేవుడు అనేది కొంచెం అందంగా బల్క్గా కనిపించాలి, కొంచెం నిండుగా కనిపించాలి, ఆ వచ్చే వాళ్ళు కూడా ఒక పాజిటివ్గా రావాలి అనే కాన్సెప్ట్ మేము తీసుకున్నాం మేడం. అలాగే అవుతుంది.
సో మీ పాజిటివ్ ఆలోచన పాజిటివ్ వైబ్స్ ఇస్తుంది ఇక్కడ. 100% చెప్పొచ్చు. విగ్రహాన్ని చూడగానే ఏదో తెలియలేనటువంటి ఒక ఆనందం మనసుకు కలుగుతోంది. దాంతోపాటు అంటే భగవంతుడు మన కోసమే ఉన్నాడు అనే ఒక ధైర్యం ఇవ్వడానికి ఏదో ఒక కాన్సెప్ట్ ఉండాలి కాబట్టి ఈసారి మేము ఆ విగ్రహం ఐస్ బ్లింక్ చేస్తున్నట్టు, అంటే స్వామివారు భక్తుల్ని కళ్ళు తెరిచి చూస్తున్నట్టుగా మేము ఈసారి ఈ కాన్సెప్ట్తో ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేసి ఉత్సవాలు చేస్తున్నామని చెప్తున్నారు. రియల్లీ చాలా అద్భుతంగా అనిపించింది.
ఫస్ట్ టైం అంటే ఈ థీమే తెలియకుండా నార్మల్గా ఇలా వచ్చి దేవుణ్ణి దర్శనం చేసుకోవడానికి కళ్ళు మూస్తే గనక, మనం కళ్ళు మూసేటప్పటికి స్వామివారు కళ్ళు తెరిచి చూస్తున్నారు. అది చూసేటప్పటికి నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. రియల్లీ ఈ కాన్సెప్ట్ చాలా బాగుంది కదా.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.